హలో ఫ్రెండ్స్, ట్వంటీ థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అను వాళ్ళందరూ కూడా ఇంట్లో ఉన్నప్పుడే వాళ్ళ బాబాయ్ వచ్చేసి ఇలా చెప్తూ ఉంటాడు, నిన్న జరిగిన అఘాయిత్యం గురించి నాకు తెలిసింది, నీ మీద హత్యా ప్రయత్నం జరిగింది అంటే ఎవరో నిన్ను చంపటానికి చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నారు. మీకు ఇలాంటి సమస్యలు రాకూడదు అంటే నేను ఒక పని చేయాలని నిర్ణయం తీసేసుకున్నానమ్మా అంటే ఏంటది బాబాయ్ అని అంటూ అడిగితే, ఇంకా మీకు తొందరగా పెళ్ళిళ్ళు చేయటం అదే నేను చేయాలి అనుకుంటున్నాను అని అంటూ చెప్పేస్తాడు. అను ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత బయటికి వెళ్తూ ఉండగా ఇంటి ఓనర్ వాళ్ళ బాబాయ్తో మాట్లాడుతూ ఇలా చెప్తూ ఉంటాడు, పెళ్లి కొడుకు అంటే ఎలా ఉండాలి, ఆరడుగుల ఆజానుభావుడై ఉండాలి, అందగాడై ఉండాలి, అమ్మాయిని కంటికి రెప్పలా కాపాడుకునేవాడై ఉండాలి అని అంటూ ఇలా గొప్పగా చెప్తూ ఉంటాడు ఇంటి ఓనర్. ఆ మాటలు విన్న తర్వాత ఇంకా వాళ్ళ అను వాళ్ళ బాబాయ్ బయటికి వెల్ పైకి వెళ్తూ ఉంటాడు. పైన ఆర్య వాళ్ళ తమ్ముళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. అలా పైకి వెళ్ళేసరికి కూర్చోండి కూర్చోండి మావయ్య గారు అని అన్నట్టుగా పిలిచి ఆర్య కూర్చోబెడతాడు. ఇందాక నీకు నీతో పెళ్లి విషయం గురించి చెప్పాను కదా బాబు అని అంటూ అను వాళ్ళ బాబాయ్ అంటే ఇంకప్పుడు ఆర్య ఆ చెప్పారు అని అంటూ ఏంటి అసలు అని అడిగితే ఇంకప్పుడు అసలు వేరే వాళ్ళకి ఎందుకు, ఆ అబ్బాయి అదే ఆ అబ్బాయి ఎవరో నువ్వే ఎందుకు కాకూడదు, పెళ్లి కొడుకు నువ్వే అవ్వచ్చు కదా, మా అమ్మాయిని పెళ్లి చేసుకో అని అంటూ గౌరీ వాళ్ళ బాబాయ్ శంకర్ని అడిగేసరికి ఇంకా ఆర్య షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆ విషయం తెలుసుకోనో ఏమో అను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుతూ ఉంటుంది. ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక గత జన్మలో వాళ్ళు ఎలా ఉన్నారో ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఆర్య అలాగే అను ఇద్దరు కూడా ఈ విషయం గురించి ఆలోచించి చాలా హ్యాపీగా అను ఫీల్ అవుతూ ఉంటే ఆర్య మాత్రం సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే అను వాళ్ళ బాబాయ్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి బాబు ఇంకేం చెప్పవేంటి, నువ్వు చెప్పు బాబు అని అంటూ అడుగుతూ ఉంటే ఇంకప్పుడు ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు ట్వంటీ థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.